హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ నా ఫేస్ అస్సలు బాగాలేదు కదా, ప్లీజ్ ఇగ్నోర్ చేయండి, ఏమనుకోవద్దు. మార్నింగ్ లేట్గా లేచాను, అందుకని కొంచెం ఫేస్ అంతా ఉబ్బినట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడే కొంచెం ఫ్రెష్ అయిపో అంటే బ్రష్ చేసుకొని ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. అమ్మ ఏం చేస్తుందో చూద్దామని చెప్పి అమ్మ అయితే మా ముగ్గురికి కాఫీ కలిపేస్తుంది ఇక్కడ. ఈ వీడియో పోస్ట్ చేసే టైంకి నేను మా ఇంటికి అయితే వచ్చేసి ఉన్నానండి. ఇంటి దగ్గర నుంచే ఈ వీడియోని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నార్మల్గా ఏంటంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి తిరుగుతుంటాను, మా ఇంటికి వస్తూ ఉంటాను. ఇలా సడన్ సడన్గా ఎక్కువ సార్లు తిరుగుతూ ఉంటాను కాబట్టి నేను మా ఇంటికి వచ్చేసాను లేదా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఇలాంటి మ్యాటర్స్ ఏమీ షేర్ చేయకుండా నార్మల్గా వీడియోస్ అయితే మీ మీతో షేర్ చేసుకుంటానండి. ఎందుకంటే ఊరికూరికనే నేను అటు ఇటు తిరుగుతూ ఉంటాను, కొన్ని సిచ్యువేషన్స్ మూలంగా అన్నీ చెప్పుకోలేము కాబట్టి. మీకు ఎలాగో వీడియో చూస్తారు కాబట్టి మీకు అర్థమైపోతుంది కదా, అదనమాట. ఈ మధ్య ఏంటో ఎక్కువ డైట్కి రిలేటెడ్ అయిన వీడియోసే చూస్తూ ఉన్నాను. అవి చూస్తూ ఉంటే ఇన్స్పిరేషన్గా అనిపించి మనము డైట్ స్టార్ట్ చేద్దామని అనిపిస్తుంది. కరెక్ట్గా ఒక వన్ డే టూ డేస్ చేయగానే ఎందుకు అవసరమా ఈ డైట్ చేయడము అని మళ్ళీ అలా ఫీలింగ్ అవుతూ ఉంటుందన్నమాట. నాకేంటంటే నాకు ఎలా లైఫ్ని లీడ్ చేయడం ఇష్టం అంటే, మార్నింగ్ లేవగానే మనము అంటే నార్మల్గా మనం అనుకోవడంలో తప్పులేదు కదా, నాకు జిమ్కి వెళ్ళాలి, ఇంటికి రావాలి, కరెక్ట్ డైట్ మెయింటైన్ చేయాలి, ఇలా కొంచెం ప్రొడక్టివ్గా ఉండడం ఇష్టం అనమాట. కాకపోతే ఇప్పుడు నేనున్న ఏరియాకి కానీ నేనున్న సరౌండింగ్స్కి కానీ అలా సెట్ అవ్వదు. ప్లస్ నేనేంటంటే నాకు ఎప్పుడూ ఒకటేలాగా ఉండదన్నమాట. డైట్ చేద్దామంటే అలా రెగ్యులర్గా నేను మెయింటైన్ చేయలేను. ఇప్పటికీ చాలాసార్లు ట్రై చేసి మళ్ళీ ఆగిపోయాను అనమాట. కంటిన్యూగా చేయలేకపోతున్నాను ఎందుకో ఏమో ఈ మధ్య. కాకపోతే డైట్ చేయాలి మంచిగా అని అనిపిస్తుంది. ఒక ఫోర్ డేస్ ఇంతకుముందు యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు ఒక ఫోర్ డేస్ చేశానండి నార్మల్గా డైట్ అనేది, డైట్ ఎక్సర్సైజు అలా ఫోర్ డేస్ చేశాను. తర్వాత ఇంకా అటు ఇటు తిరగడం, ఫుడ్ కొంచెం కంట్రోల్ లేకుండా ఉండడం, దాని మూలంగా మళ్ళీ డైట్ అనేది ఆగిపోయింది. అలా ఫోర్ ఈ ఎప్పుడు చేసినా సరే అలా ఏదో ఒకటి ఆటంకం వచ్చి ఆగిపోతుంది. పోనీ అలా అని చెప్పి ఇప్పుడు చాలా వచ్చేసాయి కదా, అంటే మన హైట్ని వెయిట్ని బట్టి మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అని చెప్తారు చూడండి, అది నేను అనేది. డైట్ చెప్పేది మెయింటెనెన్స్ చేసేది. అలాంటి వాటిలో జాయిన్ అవుదామా అని కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది. కానీ అది కూడా కొద్ది రోజులే, తర్వాత ఎలాగో మనమే మన ఓన్గా మనమే డైట్ అనేది మెయింటైన్ చేయాలి కదా. అలాంటి ఆలోచనలతో ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నానన్నమాట. డైట్ స్టార్ట్ చేద్దామా వద్దా అని ఆలోచనలో ఉన్నాను. మెయిన్గా హెల్త్ కంటే కూడా కొంచెం మనం మంచిగా కనపడాలి అనే ఉద్దేశం ఉందన్నమాట నాకు. ఎందుకో నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ విషయాలన్నీ చెప్తున్నాను అనమాట. మీకేమనిపించింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఇదివరకు ఏంటంటే నార్మల్గా ఫోర్ డేస్ ఖచ్చితంగా రెగ్యులర్గా చేశాను. అంటే నార్మల్గా కంటిన్యూ చేద్దామని చేశాను అనమాట. అప్పటికి నేను ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. ముందు నేను ఏది దేని మీద ఇన్వెస్ట్ చేయాలన్నా కూడా ఫస్ట్ నాకు రెగ్యులర్గా నేను చేయగలుగుతానా లేదా అనేది ఒకటి టెస్ట్ చేసుకుంటూ ఉంటాను. అయితే మార్నింగే లేచి హాట్ వాటర్ అది తాగేసి కొంచెము రకరకాల ఎక్సర్సైజెస్ చేస్తారు చూడండి, యూట్యూబ్లో చాలా ఉన్నాయి కదా ఎక్సర్సైజ్ అవి, మనం యూట్యూబ్లో సెర్చ్ చేస్తే వస్తాయి కదా. అవి ఒక ఫోర్ డేస్ అలా చేశాను. కొంచెం రిజల్ట్ అయితే తెలుస్తూ ఉంది. మధ్యలో ఒక రోజు ఎందుకో బ్రేక్ వచ్చి ఇంకా నేను ఆపేసాను అనమాట. ఇంకా కంటిన్యూ చేసి ఉంటే బాగుండేది. అలా టూ త్రీ టైమ్స్ బ్రేక్ అయితే వచ్చింది. కాకపోతే ఇంకా తర్వాత మనము ఏంటంటే నాకు ఏమనిపిస్తుంది అంటే మనం ఇంట్లో పనులు చేసుకుంటూ మన డైట్ మెయింటైన్ చేసుకుంటూ మరి ఎక్సర్సైజ్ అవి చేసుకుంటూ అవి చేయాలంటే ఎందుకో కుదరదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఫ స్టార్టింగ్లో కొంచెం సపోర్ట్ అనేది కావాలన్నమాట. ఇప్పుడు మా ఇంట్లో నేను మా హస్బెండ్ ఇద్దరమే ఉంటాం కదా, ఇంట్లో పనులు ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి చేసుకోవాలి. ఇంట్లో పని చేసుకుని ఇంకా నేను నా డైట్ అవి నేను నార్మల్గా మెయింటైన్ చేసుకోవాలి. సో మా హస్బెండ్ టైంకి నా టైంకి అసలు సెట్ అవ్వదు అనమాట. ఇప్పుడు నేను ఏం తినను అనుకోండి, కంపల్సరీ ఆయన కోసమైనా వండాల్సిందే కదా. సో అందుకనే ఇప్పుడు నేను మా అమ్మ ఉన్నామనుకోండి ఖచ్చితంగా సపోర్ట్ అనేది దొరుకుతుంది నాకు. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఏదైతే మా అమ్మ చపాతీను ఈ rajma కర్రీ చేస్తుందో, అయితే దానికంటే ముందు రోజే నేను అమ్మతో చెప్పాను అనమాట, అమ్మ నేను ఇట్లా డైట్ స్టార్ట్ చేస్తాను, మెల్ల ముందైతే డైట్ స్టార్ట్ చేస్తాను మెల్లగా, తర్వాత ఎక్సర్సైజ్ ఏమన్నా యూట్యూబ్లో అలా చూసి చేస్తాను, నువ్వు నాకైతే ఫుల్ సపోర్ట్ ఇవ్వాలి డైట్ చేయడానికి అని చెప్పి మా అమ్మతో చెప్పాను అనమాట. అందుకే ఇంకా చపాతీ తినాలనిపిస్తుంది అంటే ఇంకా మధ్యాహ్నం రైస్ ఏం తినకుండా ఓన్లీ నేను టూ చపాతీస్ ఈ rajma కర్రీ తిందామని అనుకున్నాను లంచ్లోకి. అందుకే అమ్మ ఇక్కడ ముందు రోజే rajma నా నైట్ నానబెట్టేసి ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి కర్రీ అయితే చేస్తుందన్నమాట.
అసలు ఈ చపాతీ ఇవి చేయడానికే చాలా టైం పట్టింది ఈ కర్రీను ఆ చపాతీ చేయడానికి. ఎందుకంటే ఒకసారి బాయిల్ చేస్తే rajma బాయిల్ అవ్వలేదు, మళ్ళీ ఇంకొకసారి పెట్టిందనమాట స్టవ్ మీద. అలా కూడా కూర చేయాలంటే కూడా ఇంకా చాలా ప్రిపరేషన్స్ ఉండింది. సో మా అమ్మ నా కోసం చేసి ఇట్లా డైట్ చేస్తానంటే నాకు హెల్ప్ చేసింది అనమాట. కానీ ఇంటికి వచ్చాక నేను దాన్ని ఏమంటారు, కొంచెం నేను కూడా దాన్ని మెయింటైన్ చేయగలగాలి కదా. ఈ ఎండాకాలం చూస్తేనేమో చేయగలమా లేదా అన్నట్టు అనిపిస్తుంది నాకు. మనకు ఒక ట్రైనర్ ఎవరైనా ఉంటే బాగుండు అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నా బుర్రలో అయితే ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయో అసలు. ఒకవేళ మనం నిజంగానే ఇలా బయట వెయిట్ లాస్ కోసం చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా, అందులో జాయిన్ అయితే వాళ్ళే డైట్ ఇస్తారు, అవన్నీ చేస్తారు చూడండి, అందులో జాయిన్ అవ్వాల అవుతే బాగుండు అనిపిస్తుంది. కానీ అవి కూడా చాలా ఫీజు అనేది కాస్ట్ ఎక్కువ ఉందని అనిపిస్తుంది. మళ్ళీ ఒకవేళ హెల్త్ ఇష్యూస్ ఏమన్నా వస్తాయా? ఈ మధ్యలో నేను డైట్ చేసిన వాళ్ళని చూస్తే కూడా వాళ్ళలో కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి అన్నట్టు చూస్తున్నాను. సో చేయొచ్చా లేదా అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. మెయిన్ ఇప్పుడైతే హెల్త్ నాకు బాగుంది, అంటే నార్మల్గా ఏదైనా వచ్చినా మన తట్టుకోగలుగుతున్నాము హెల్త్ ఇష్యూస్. అలా డైట్ చేసినప్పుడు మన మనం తట్టుకోగలమా లేదా అని ఇలాంటివి చాలా క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. మీలో ఎవరైనా రీసెంట్గా డైట్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మీ ఎక్స్పీరియన్స్ని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. దాన్ని బట్టి నేను కూడా ఏమన్నా చేయడానికి ట్రై చేస్తాను. అది కాక నాకు కొంచెం ఈ యాక్సిడెంట్ మూలంగా ఎలాంటి ఎక్సర్సైజెస్ చేయవచ్చు, ఏవి చేయకూడదు అనేవి కూడా ప్రతిదీ మనం యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడలేం కదా, అట్లా అని చెప్పి రకరకాల డౌట్స్ ఉన్నాయన్నమాట. ఇంకా స్టార్ట్ చేయాలా వద్దా అనే క్వశ్చన్లోనే ఉండిపోయాను. సో తర్వాత ఇప్పటికే డైట్ గురించి మీతో మీ బుర్ర తినేసాను అనుకుంటున్నాను, సారీ. మీతో ఎక్స్పీరియన్స్ నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలి అనిపించింది కాబట్టి ఇలా పెట్టాను అనమాట. ఇంకా ఇక్కడితోని డైట్ డిస్కషన్ అనేది ఆపేసి మిగిలినది ఏం చేస్తున్నాం అనేది చెప్తున్నాను. ఇక్కడ మా అమ్మ మినపప్పు నానబోసింది అనమాట. ఆ మినపప్పు వాటర్ అనేది ఈ బకెట్లోకి తీసి పెట్టుకుంటుంది మొక్కలకు పోద్దామని చెప్పి. అమ్మ కోసం నేను ఒకటి బ్లూటూత్ మైక్ అనేది ఆర్డర్ ఇచ్చాను. ఆ మైక్ ఎలా ఉంది ఏంటనేది చెక్ చేస్తూ ఉన్నామన్నమాట ఇక్కడ. కాకపోతే ఇంకా ఒరిజినల్ వాయిస్ అయితే ఏం పెట్టలేదు నేను. ఈ వాటర్ అంతా కూడా తీసుకెళ్ళి ఈవినింగ్ పైన పోద్దామని చెప్పి ఇక్కడ వాటర్ అంతా కూడా కలెక్ట్ చేస్తున్నాం అనమాట. ఇవన్నీ పోయబట్టే మొక్కలన్నీ చాలా బాగా ఎదుగుతున్నాయి. ఈ చెత్త ఇదంతా కూడా కలెక్ట్ చేసి ఇలా బాల్కనీలో పెట్టి ఒకటేసారి అమ్మ పైనకైతే తీసుకెళ్ళి అక్కడ కంపోస్ట్ తయారు చేస్తుంది అనమాట.
ఇక్కడ ఏంటంటే ఈ బాల్కనీలోకి పిచ్చుకలు భలే తిరుగుతాయండి. సౌండ్ కూడా చాలా బాగా చేస్తాయి. అవి ఏంటంటే ఇంట్లోకి కూడా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంట్లోకి కూడా వచ్చి వెళ్తూ ఉంటాయి, అలా తిరుగుతూ ఉంటాయి. అయితే నేను వాటిని చూపిద్దామని కూడా ట్రై చేస్తుంటే అవి ఉండట్లేదు, తిరిగి తిరిగి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. సో బాల్కనీ మేక్ ఓవర్ కూడా మేము స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాము. మెల్లిమెల్లిగా ఐడియాస్ అయితే ఉన్నాయి కొంచెం బాల్కనీ మేక్ ఓవర్ చేద్దామని. చేయించేది కూడా నేను మీతో వీడియో షేర్ చేసుకుంటాను బాల్కనీ మేక్ ఓవర్ చేసినప్పుడు. తర్వాత మా అమ్మ కొన్ని కొత్త కొత్త మొక్కలన్నీ కొనుక్కుంది, అవి కూడా ఒక్కసారి చూపించేసి ఈ వీడియోని అయితే ఎండ్ చేసేస్తాను. ఇక్కడ చూసారా, మేము వచ్చేసరికి పావురం రెడీగా ఉందన్నమాట. కొన్ని కొన్ని ఇప్పుడిప్పుడే మొక్కలు సెట్ అవుతూ ఉన్నాయి. ఏవో అంటే నేను ప్రతిదీ డీటెయిల్గా మొక్కలు అయితే చూపించట్లేదు, కానీ అట్లా ఒక రౌండ్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఎండాకాలము రెండు పూట్ల పోస్తే కానీ మొక్కలు అయితే బాగుండట్లేవు. ఒక పూట పోయకపోయినా కూడా వేలాడిపోతున్నట్టు అయిపోతున్నాయి అన్నమాట. ఇన్ని మొక్కలు ఉన్నాయి, ఇప్పుడిప్పుడే కొంచెం సెట్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు మీకు మల్లె మొగ్గలు చూపిస్తాను చూడండి ఎన్ని వచ్చాయో. ఇదే ఫస్ట్ టైం అనమాట ఇన్ని రావటము. సో ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూసిన వాళ్ళైతే ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Take care. Bye bye.